పోడు వ్యవసాయం చేసే రైతుల ప్రయోజనాలు దెబ్బతినకుండా, వారి ఉపాధికి భంగం కలగకుండా అటవీ శాఖ మార్గదర్శకాలను అనుసరిస్తూ పోడు భూముల రక్షణ కృషి చేయాలని అటవీ పర్యావరణ గ్రామాభివృద్ధి శాఖ మంత్రులు కొండా సురేఖ, దనసరి సీతక్క అధికారులకు ఆదేశించారు. పోడు భూముల పంపిణీకి సంబంధించిన సమగ్ర వివరాలు అందించాలని రాష్ట్ర అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ జిల్లా కలెక్టర్లకు సూచించారు. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్కతో కలిసి శనివారం మంత్రి కొండా సురేఖ ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. ఆయా జిల్లాల్లో ఇప్పటి వరకు పోడు భూములు పట్టాల కోసం వచ్చిన క్లెయిమ్లు ఎన్ని, వాటిలో ఎంతమందికి ఎన్ని ఎకరాల భూములు పట్టాలు పంపిణీ చేశారు, ఇంకెన్ని ఆర్జీలు పెండింగ్లు ఉన్నాయి, అందుకు గల కారణాలు ఏమిటి, పట్టాలు పొందిన వారికి భూమి హద్దులు చూపించారా తదితర వివరాలను ఒక్కొక్క జిల్లా వారిగా అడిగి తెలుసుకున్నారు.
ఫోటోస్ చూసుకోవాలి. అంటే మనకి ఓటర్స్ ని కరెక్ట్ ఓటర్ ఫోటోనే కానీ హై క్వాలిటీ ఫోటో ఉండాలి. చేస్తున్నారు మీరు అది ఐడెంటిఫై చేసుకోవాలి. అది డెస్క్ లో చేసుకోవచ్చు, need not go to the field. Desk లో ఐడెంటిఫై చేసుకుంటూ ఎన్ని ఈ పర్టికులర్ పోలింగ్ స్టేషన్ లో ఎన్ని ఇలాగా నాన్ స్టాండర్డ్ హౌస్ నెంబర్స్ ఉన్నాయని మనం తెలుసుకుంటాం. అది.
కోల్కతాలోని ట్రైనింగ్ డాక్టర్ అమ్మాయిపై జరిగిన సంఘటనను స్పందిస్తూ మహిళలపై, ఆడపిల్లలపై జరుగుతున్న అత్యాచారాలను అరికట్టాలని, ర్యాగింగ్ లాంటివి నశించాలని నార్కల్ జిల్లా తెలకపల్లి మండల కేంద్రంలో అఖిల భారత విద్యార్థి సమాఖ్య యువజన సమైక్య ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి ధర్నా చేపట్టారు. AISF నార్కల్ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రేమ్ కుమార్, AISF జిల్లా అధ్యక్షుడు దేశమును ఆంజనేయులు మాట్లాడడం జరిగింది.
డాక్టర్ పై దురుసుగా ప్రవర్తించిన నిందితులను వెంటనే. We want justice. We want justice. Doctor పై దురుసుగా ప్రవర్తించిన నిందితులను వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. డాక్టర్ పై దురుసుగా ప్రవర్తించిన నిందితులను వెంటనే, డాక్టర్ పై అత్యాచారం చేసిన నిందితులు వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. డాక్టర్ పై అత్యాచారం చేసిన నిందితులు వెంటనే శిక్షించాలి. We want justice. We want justice. We want justice. Doctor పై అత్యాచారం చేసిన నిందితులు వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. మహిళల పైన, విద్యార్థుల పైన అత్యాచారం చేసిన నిందితులు వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. మహిళల పైన, విద్యార్థుల పైన అత్యాచారం చేసిన వ్యక్తుల వెంటనే We want justice. We want justice. We want justice. We దేశవ్యాప్తంగా ఏదైతే డాక్టర్ మీద అత్యాచారం చేసి, అఘాయిత్యం చేసి ఆమెని చంపడం జరిగింది, ఆ యొక్క నిందితుల్ని కఠినంగా శిక్షించాలని దేశవ్యాప్తంగా అనేక మంది పీజీ విద్యార్థులు, డిగ్రీ విద్యార్థులు, స్కూల్ విద్యార్థులు రోడ్ల మీదకి రావడం జరిగింది. ఎందుకంటే కలకత్తా ప్రాంతంలో వెస్ట్ బెంగాల్ ఏరియాలో జరుగుతున్న ఒక అమ్మాయి మీద అఘాయిత్యము ఎంత దారుణంగా ఒరిగట్టిందంటే ఈ యొక్క దేశంలో తెలంగాణ రాష్ట్రంలో కానీ బడుగు బలహీన సంబంధించిన విద్యార్థులు కానీ అదేవిధంగా డాక్టర్లు కానీ లాయర్లు కానీ అనేక మంది అమ్మాయిలు ఉన్నారు. వీళ్లకు ఎలాంటి సపోర్ట్ లేకుండా ప్రభుత్వాలే ఆ ఒక్క అఘాయిత్యాలు చేస్తున్న వ్యక్తులకు దారాదత్తమై వాళ్ళకే వెన్నుపూసలాగా ఉండి అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరుగుతుంటే ఇప్పటివరకు ప్రభుత్వాలు ఎలాంటి స్పందన లేదు. అంటే ఈ యొక్క భారతదేశంలో ఏ విధంగా మహిళల మీద జరుగుతుందో మన కళ్ళ కట్టినట్టు కలకత్తా విషయం మనకు తెలిసింది. మున్ననూరు ప్రాంతమైనా సరే, కొల్లాపూర్ ప్రాంతమైనా సరే, ఇలాంటి కొన్ని ప్రాంతాల నుంచి విద్యార్థులు కూడా మాకు చెప్పడం జరిగింది. అన్న, మా దగ్గర కూడా అనేక మంది ఉపాధ్యాయులు కూడా ఈ విధంగా దురుసుగా ప్రవర్తిస్తున్నారని చెప్పడం జరిగింది. ఈ విషయంపై కలెక్టర్ వారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. అంటే ఈ విధంగా జరుగుతుంటే ఈ విధంగా జరుగుతుంటే ఈ యొక్క విద్యార్థులు ఏ విధంగా విద్యను అభ్యసిస్తారని తెలియజేస్తున్నారు. అదేవిధంగా కలకత్తా ప్రాంతంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ ని ఆదర్శంగా తీసుకొని అనేక మంది అమ్మాయిలు, అనేక మంది విద్యార్థులు, అనేక మంది డాక్టర్లు, అనేక మంది నర్సులు రోడ్ల మీదకి వచ్చి ఆ అమ్మాయికి న్యాయం చేసేంత వరకు ఈ యొక్క పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క ధర్నాకి సహకరించిన హై స్కూల్ ఉపాధ్యాయులకు, ప్రిన్సిపాల్ గారికి, విద్యార్థులకు, ప్రతి ఒక్కరికి అఖిల భారత విద్యార్థి సమాఖ్య తరపు నుంచి విప్లవాభివందనాలు తెలియజేస్తూ ఈ యొక్క సమావేశాన్ని ఇంతతో ముగించు ముగించుకోవడం జరుగుతుంది. విద్యార్థి.
ఓటర్ల జాబితా సవరణను పక్కాగా చేపట్టాలని, జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక ఓటరు నమోదు కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించాలని నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. హైదరాబాద్ నుంచి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ సుదర్శన్ రెడ్డి శనివారం సాయంత్రం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఓటర్ జాబితా సవరణపై దిశానిర్దేశం చేయగా కలెక్టరేట్ నుంచి కలెక్టర్ ముఖ్య అధికారులు పాల్గొన్నారు.
అంటే ఆ చేంజ్ అయితే అది ఆ బిఎల్ఓస్ది మాత్రం పర్టికులర్గా మీరు ఆ ఈఆర్ఓ నెట్లా సిఆర్ సిఓ వెబ్సైట్లో ఎక్కడ అప్డేట్ చేస్తారో ఆ బిఎల్ఓస్ది అప్డేట్ చేయాలి. Point number one. So బిఎల్ఓస్ది update చేయాలి. బిఎల్ఓ సూపర్వైజర్స్ని మా చేంజ్ చేసుకోవాలి ఒకవేళ ట్రాన్స్ఫర్ అయిపోతే, ఎందుకంటే అది ఒక పర్టికులర్ పోస్ట్ ఉండదు కాబట్టి ఆ బిఎల్ఓ సూపర్వైజర్స్ని చేంజ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏఆర్ఓస్ ఈఆర్ఓస్ మన దగ్గర ఉన్నారు, అదే కంటిన్యూ చేసుకుంటాము. సెకండ్ ఒక ట్రైనింగ్ షెడ్యూల్ జేసీ గారు మీరు సి సూపరింటెండెంట్ ఒక ట్రైనింగ్ షెడ్యూల్ పెట్టండి. ఇక్కడ మీరు అందరూ ఈఆర్ఓస్కి ఏఆర్ఓస్కి ట్రైనింగ్ ఇవ్వండి, House to house verification వరకే రిస్ట్రిక్ట్ అవ్వాలి. హౌస్ టు హౌస్ వెరిఫికేషన్ వరకు రిస్ట్రిక్ట్ అయ్యి వాళ్ళందరికీ ఒక ట్రైనింగ్ ఇవ్వాలి ఇక్కడ. దీని తర్వాత మీరు మండల్ లెవెల్లో ఇస్తారా, ఆర్డీఓ లెవెల్లో బిఎల్ఓస్కి మీరు ఒక ట్రైనింగ్ పెట్టండి. అది కూడా ఒక షెడ్యూల్ తయారు చేసుకోండి మండల్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఈఆర్ఓస్. సో వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుంది, అది సెకండ్ ఇష్యూ. సో ఇక్కడ ఒక ట్రైనింగ్ షెడ్యూల్ ప్రకారం ఇక్కడ మీరు ట్రైనింగ్ పెట్టండి. దాని తర్వాత వాళ్ళు మండల్ వైజ్ ట్రైనింగ్ పెట్టుకుంటారు. అందులో బిఎల్ఓ యాప్ గురించి కూడా చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా త్రూ బిఎల్ఓ యాపే వాళ్ళు హౌస్ టు హౌస్ వెరిఫికేషన్ చేయాలి. Third house to house verification ఇంకో త్రీ ఫోర్ డేస్లో స్టార్ట్ అవుతుంది. సో ఆ లోపు ఈ ట్రైనింగ్ ఈవినింగ్ పెట్టుకొని ఆ తర్వాత డైలీ మానిటర్ చేయండి, ఎన్ని హౌసెస్ ఉన్నాయి, ఎన్ని హౌసెస్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అట్లా టార్గెట్ పెట్టుకొని ట్వంటీ ఫైవ్ డేస్లో వాళ్ళ హౌసెస్ అన్ని కంప్లీట్ చేసుకునేటట్టు. ఆల్మోస్ట్ ఒక్కొక్కరికి ఎంత maximum twelve hundred thirteen hundred voters ఉంటారు. Twelve hundred thirteen hundred voters అంటే త్రీ హండ్రెడ్ హౌసెస్ ఉంటాయి.
బిజినపల్లి మండల పరిధిలోని నందివడ్డమాన గ్రామంలో శ్రావణ మాసం పౌర్ణమి ముందు శని త్రయోదశి పురస్కరించుకొని శనివారం నాడు శ్రీ శారద సప్త జ్యేష్ఠమాత సమేత శనేశ్వర స్వామిని ప్రత్యేకంగా తిల తైల అభిషేకాలు, పూజలు సామూహికంగా భక్తులు నిర్వహించడం జరిగింది. ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ గవమఠం విశ్వనాథ్ శాస్త్రి మాట్లాడుతూ గోన బుద్ధారెడ్డి, గోన గన్నారెడ్డి పన్నెండవ శతాబ్దానికి చెందిన అతి పురాతనమైన శనేశ్వర ఆలయం క్షేత్రంలో శనేశ్వర స్వామిని దర్శించిన, పూజించిన, ఆరాధించిన విశేష పుణ్య ఫలితం అందుతుందని అన్నారు. ఈ క్రోధనామ సంవత్సరంలో నవగ్రహాలలో శనిరాజుగా వ్యవహరిస్తున్నాడని, ఈ సంవత్సరం శనేశ్వర స్వామికి పూజలు చేసిన వారికి స్వామివారి అనుగ్రహం శీఘ్రంగా ప్రాప్తిస్తుందని అన్నారు.
ఓం బహుమహే బహుపుష్పాయ
ఆద్యాన్ని
సర్వపుష్పాన్ని సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ శ్రీ గంగా పార్వతీ భ్రమరాంబ సమేత మల్లికార్జున భగవాన్ కీ.
KTR వ్యాఖ్యలపై మండిపడ్డ మంత్రి కొండా సురేఖ తెలంగాణ మహిళలను నోటికొచ్చినట్లు దుర్భాషలాడి వ్యాఖ్యలన్నింటి విచారం వ్యక్తం చేస్తూ ట్వీట్ చేసి ప్రెస్ మీట్లో విచారం వ్యక్తం చేసినంత మాత్రాన్ని తెలంగాణ మహిళా సమాజం ఆ వ్యాఖ్యలను మర్చిపోదని అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మాశాఖ మంత్రులు శ్రీమతి కొండా సురేఖ అన్నారు.
అందరికీ నమస్కారం. మరి నిన్న KTR ఏదైతే మహిళలను ఉద్దేశించి వ్యాఖ్యానం చేశారో దాని మీద ఖండించడానికి నేను ఈ వీడియో విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఒక పది సంవత్సరాలుగా ఒక ప్రభుత్వంలో ఉండి మంత్రిగా ఉండి ఈరోజు మహిళలు అనేటువంటి గౌరవం ఏమాత్రం లేకుండా మహిళలను మరి రికార్డ్ డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు చేసుకోండి అని యథాలాపంగా అన్నాను అనేటువంటి మాట ఈరోజు చెప్పడం ఏదైతే ఉందో చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆయన ఆయనను కన్నది ఒక మహిళ, ఆయన తోడబుట్టింది ఒక మహిళ, ఆయన చేసుకున్న భార్య ఒక మహిళ, ఆయన కన్న కూతురు కూడా ఒక మహిళ. అటువంటి వ్యక్తి ఒక మహిళలను కించపరిచే విధంగా మాట్లాడడం, లక్షలాది తెలంగాణ ప్రజలను ఆడబిడ్డలను ఈరోజు ఉద్దేశించి ఆ మాట మాట్లాడడం, వాళ్ళందరినీ కూడా అవమానపరిచినట్టు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు బాధపడతా ఉన్నారు. ఏదో చెప్పుతో కొట్టి అందరి ముందట మరి వెనకాలకు వచ్చి సారీ చెప్పినట్టుగా పబ్లిక్గా మహిళలను మరి రికార్డ్ డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు చేసుకోండి అనేటువంటి మాట మాట్లాడి మళ్ళీ ఏదో ట్విట్టర్లో సారీ అని చెప్పి నేను సారీ చెప్పాను అనేటువంటి మాట కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు. అయ్యా, ట్విట్టర్ ఫాలో అయ్యేది ఎవరు? చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేటెడ్స్, ఇంటలెక్చువల్స్ వాళ్ళు ఫాలో అవుతారు. నువ్వన్నది ఎవరు? గ్రామీణ ప్రాంత ప్రజలు, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చేటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బస్సుల్లో ప్రయాణం చేస్తూ ఉంటే వాళ్ళను ఉద్దేశించి మాట్లాడిన మాటలు నువ్వు అవెవరు కూడా ట్విట్టర్లో చూడరు. నువ్వు బహిరంగంగా క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా.
ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ప్రభుత్వంపై ఆధారపడుతూ వారి పిల్లలను పెద్ద పెద్ద ప్రైవేట్ పాఠశాలలో చదివిస్తున్న నేటి సమాజంలో ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు తన విద్యాబుద్ధులు నేర్పే పాఠశాలలో తన కుమారుణ్ణి అదే పాఠశాలలో చదివించడం చాలా గొప్ప విషయమని, వారిని ఆదర్శంగా తీసుకోవాలని వారిని సన్మానించి కృతజ్ఞతలు తెలిపిన journlist పరశురాం. ఈ సంఘటన నాగర్కర్నూలు జిల్లా నాగర్ కర్నూలు మున్సిపాలిటీ పరిధిలోని ఉయ్యాలవాడ గ్రామ ప్రాథమిక పాఠశాలలో చోటు చేసుకుంది.
నా పేరు రాజన్న. నేను ఎడ్యుటీ టీచర్గా రెండు వేల రెండు సంవత్సరంలో అపాయింట్మెంట్ అయ్యాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎడ్యుటీగానే చేస్తున్నాను. మాకు ఒక బాబు, ఒక పాప. మా బాబును కూడా ఈ యొక్క నేను పనిచేస్తున్న ప్రభుత్వ పాఠశాలలోనే చదివించడానికి మొగ్గు చూపాను. ఫస్ట్ ఫస్ట్ క్లాస్ నుంచి కూడా ఇప్పటి వరకు ఫోర్త్ క్లాస్ వరకు ప్రభుత్వ నేను పనిచేసిన పాఠశాలలోనే చదువుతున్నాడు. ఇంత గతంలో శ్రీపురంలో పనిచేసినప్పుడు ఆడ ఫస్ట్ క్లాస్ నుంచి చదివాడు. ఇప్పుడు ఉయ్యాలవాడకు ఎస్జిటిగా నేను ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యాను. ఇక్కడ కూడా మా బాబు ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు. ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కావడానికి ఈ నాకు ఎందుకో కొంత చాలా ఇష్టం అనిపిస్తుంది. దాన్ని ఉద్దేశించి మన పిల్లలు కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తే బాగుంటుందనే ఆలోచనతో వేయడం జరిగింది.
ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జేఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ పరిశుద్ధ కార్మికులకు దుస్తులను పంపిణీ చేసిన జేఎస్ఆర్ ఫౌండేషన్ అధినేత జంబుల సతీష్ రెడ్డి. అనంతరం కార్వంగ గ్రామంలో జిల్లా పరిషత్ పాఠశాల నందు జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
చిన్నగా చెప్తా ఉన్నా, మనందరం కూడా వ్యవసాయ కుటుంబాలు, సరే కొంతమంది ఆర్థికంగా ఉండొచ్చు. మ్యాక్సిమం పాలమూరు జిల్లా అంటేనే అందరు కూడా అగ్రికల్చర్ ఫ్యామిలీసు.
కొంచెం వెనుకపడినటువంటి సిచ్యువేషన్ ఆర్థికంగా. కాబట్టి మనందరి కూడా ఒక ఆయుధం ఏంటంటే మంచిగా చదువుకోవడం. చదువుకుంటే మనం అనుకున్న అన్ని గోల్స్ కొంచెం లేటు కావచ్చు, కానీ మ్యాక్సిమం ఆ గోల్స్ మనం చేరుకోవచ్చు. ఈ స్కూల్ వయసులోనే మనం అనుకున్నప్పుడు మనం ఒక మంచి డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, లేదంటే మంచి నాయకుడు కావాలంటే కూడా ఇప్పటి నుంచే మనం ఒక డ్రీమ్స్లో ఉండి ఆ డ్రీమ్స్ కొరకు ఇప్పటి నుంచే దాన్ని మీరు సాధన చేస్తూ ఉండాలా. అంతేకాదు రేపు ఎగ్జామ్ ఉందంటే కింది రోజు ప్రాక్టీస్ చేస్తే బార్డర్ లైన్లోనే పాస్ అవుతాము. కాబట్టి ముందు చూపుతో మెల్లమెల్లగా ప్రాక్టీస్ చేస్తూ మీరందరూ మంచి గోల్స్కు రీచ్ అయ్యి ఈ ఊరికి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మీరందరూ ఆలోచన చేసుకోండి, ఈరోజు ఇక్కడ ఉన్న మీ టీచింగ్ స్టాఫ్ కావచ్చు, మన ప్రభుత్వాలలో పనిచేస్తున్నటువంటి పెద్ద పెద్ద ఆఫీసర్లు కావచ్చు, వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి ఒకప్పటి విద్యార్థులు. మీరు ఈరోజు ఐఏఎస్లు తీసుకోండి, పెద్ద పెద్ద డాక్టర్లు చూసుకోండి, ఈరోజు చట్టసభలలో అడుగుపెట్టినటువంటి పెద్ద పెద్ద నాయకులు కానీ, మినిస్టర్స్ కానీ, పాలకులు కానీ అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి వాళ్ళే. సో మేము కూడా గత మూడేండ్ల నుంచి ఈ ప్రభుత్వ బడుల బలోపేతాన్ని కృషి చేస్తున్నాం. గతంలో కూడా ఈ స్కూల్కి మా వంతు బాధ్యతగా స్పోర్ట్స్ కిట్స్ ఇచ్చినాం. మళ్ళొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకున్నందుకు సంతోషంగా ఉంది. గత రెండు నెలల క్రితం మీ అందరికీ తెలుసు, మీ ప్రభుత్వ పాఠశాలలో ఈ బ్రేక్ఫాస్ట్ సిస్టమ్ను ఫెసిలిటీస్ ఇస్తున్నాం. మొత్తం ఆల్ ఓవర్ మన తెలంగాణ స్టేట్లో ప్రొవైడ్ చేస్తున్నాం. నేను గతంలో కూడా ఇక్కడ చెప్పిన ఈ గ్రామానికి, నేను పుట్టిన గ్రామానికి, గగల్పల్లి గ్రామాన్ని కూడా టెన్ బై టెన్ కాకుండా కొంతవరకు సడలిస్తాం. మీరు ఆ విధంగా కృషి చేయండి, టెన్ బై టెన్ వచ్చే విధంగా చదవండి, ఉపాధ్యాయులు కూడా సహకరించండి. ఏదైనా మా వంతు బాధ్యతగా మేము చేయాల్సి వస్తే తప్పకుండా ఖచ్చితంగా మేము ఒక అడుగు ముందుకు వేస్తాం. మీరు చేయాల్సిందల్లా మంచిగా చదువుకోండి, భవిష్యత్తులో మంచిగా అభివృద్ధి అయ్యి మీరు కూడా మళ్ళీ ఈ స్కూల్కో ఈ ఊరుకో ఏదో విధంగా సహాయపడాలని కోరుకుంటున్నా. అందరికీ ధన్యవాదాలు.
సోమవారం రక్షాబంధనను పురస్కరించుకుని నార్కల్ జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్కు చిన్నారు కలెక్టర్ ఛాంబర్లో రాఖీలు కట్టారు. అదేవిధంగా వివిధ శాఖల అధికారులు, విద్యార్థులు రాఖీలు కట్టారు. అనంతరం చిన్నారులతో కాసేపు ఆత్మీయంగా ముచ్చటించారు. బాగా చదువుకుంటున్నారా అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ సోమవారం రాఖీ పండుగ సందర్భంగా జిల్లాలోని మహిళా సోదరి మనులందరికీ జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ హృదయపూర్వక రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపారు.